Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు చాలా క్రిస్పీగా క్రంచీగా బియ్యం పిండితో karapusa ఎలా రెడీ చేసుకోవాలో మా అత్తమ్మ తయారు చేసి చూపించబోతున్నారు. ఇవి చాలా తక్కువ టైంలోనే క్రంచీ క్రంచీగా క్రిస్పీగా అందరికీ నచ్చే విధంగా ఎలా రెడీ చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము.
ముందుగా సన్నపు karapusa చేస్తున్నా ఈరోజు. ఈ బియ్యం పిండి ఈ బియ్యం పిండి ఆరు గ్లాసుల బియ్యం పిండిలా బియ్య బియ్యము ఆరు గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు మినపగుళ్ళు, సగం గ్లాసు పెసరపప్పు. ఈ మినపగుళ్ళును పెసరపప్పు డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకొని బియ్యంలో కలుపుకొని మంచిగా మిల్లులో పట్టించుకోవాలి. సన్నగా పట్టించుకొని నేను రెడీగా ఉంచుకున్నా. కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొంచెం వాము పొడి, ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం ఒక స్పూన్ అంతా కారం, తగినంత ఉప్పు, కొంచెం వాము వాము పొడి, ఇది మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా ఇట్లా కలుపుకొని చన్నీళ్ళతోటి, ఏం లేదు, చన్నీళ్ళతోటే కలుపుకున్నాడు. వేడి నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, శనగపిండి అది ఇది వేయాల్సిన అవసరం లేదు. మంచిగా ఇక తొందరగా ఈజీగా అయ్యే పని ఇదే. చన్నీళ్ళతోటే పిసుకోవాలి. వేడి నీళ్ళు పోయాలి, అది పోయాలి ఏం లేదు, మొత్తం చన్నీళ్ళతోటే పూసుకోవచ్చు మంచిగా. మంచిగా జిగి కూడా మస్తు ఉన్నది. ఇగో జిగి మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇగో జిగి ఇట్లా ఉంటుంది పిండి. మంచిగా మంచిగా కలుపుకొని మంచిగా సన్న karapusa చేసుకొని పిల్లలకు స్కూల్ నుంచి వచ్చేసరికి మంచిగా పెట్టచ్చు. పిల్లలకు, పెద్దవాళ్ళైనా పిల్లలకైనా మంచిగా ఉంటుంది తింటే. ఇగో పిండి ఇట్లా విసుకోవాలి మంచిగా సాఫ్ట్గా. ఇక ఇట్లా విసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, మంచిగా సాఫ్ట్గా అవుతాయి. మంచిగా గుల్ల గుల్ల వస్తాయి, మంచిగా ఉంటాయి. ఇందులో ఏ నూనె కలపలే, నెయ్యి వేయలే, బటర్ వేయలే, ఏమి వేయలే, ఓన్లీ వాటర్ తోటే కలిపిన మంచిగా ఉంటుంది చూడండి.
పిండి అయితే మంచిగా సన్నగా పట్టించుకోవాలి మిల్లులో, ఎందుకంటే దొడ్డు పట్టించుకుంటే అంత గుల్ల గుల్ల సాఫ్ట్గా రావు. మంచిగా కాటిక లెక్క సన్నం పట్టించుకోవాలి. కానీ మళ్ళీ చెప్తున్నా, ఆరు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపగుళ్ళు, సగం గ్లాసు పెసరపప్పు. మినపగుళ్ళు పెసరపప్పు డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. వేయించుకొని పిండి మనం బియ్యంలో కలుపుకొని పట్టించుకోవాలి, సన్నగా పట్టించుకోవాలి. అప్పుడు మనం డబ్బాలు వేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు తీసుకొని ఈ శనగపిండి వేసుకుంటే గ్యాసు గ్యాస్ ప్రాబ్లం, అసిడిటీ, ఇదైతే బలానికి బలం, తిన్నా కూడా మనకి ఏం సైడ్ ఎఫెక్ట్ ఏది ఉండదు, మంచిగా ఉంటుంది. పిండి అయితే రెడీ చేసుకున్నాం. ఇక ఆయిల్ పెట్టుకుంటా. స్టవ్ మీద ఆయిల్ పెట్టిన వేడవుతుంది. ఆలోపు ఇది ప్రాసెస్ చూసుకుందాం. పిండి ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటే ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది ఇట్లా గట్టిగా మనం మూత పెట్టుకోవాలి. మొన్న మొన్న షాపింగ్కి పోయినా, షాపింగ్కి పోతే ఇది గన్నుల గన్ను లెక్క ఉన్నది, మంచిగా ఉంటుంది అని చూస్తే కనిపించింది. తీసుకుందామని తీసుకున్నా. కానీ ఎంత ఈజీగా చేసుకోవచ్చు, బాగా బలం పెట్టి ఒత్తాల్సిన అవసరం లేదు, మంచిగా ఉంది మిషన్. ఎంత సన్నగా వచ్చిందో, ఎంత మంచిగా సన్నగా వచ్చింది మిషన్, బాగుంది, మంచిగా ఉంది. ఆయిల్ వేడైంది. ఇదిగో ఈ ప్లేట్ మీద ఒత్తుకున్నా కదా, అది వేస్తున్నా. ఇట్లా వేసుకోవచ్చు మొత్తము. ఇలా ముకుట్లో కూడా మనం ఒత్తుకోవచ్చు పెద్దగా, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అట్లనే చేస్తా. ఇగో ఇట్లా మంచిగా గుల్ల గుల్ల వస్తున్నాయి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. ఆ బబుల్స్ అన్ని పోయేదాకా ఉంచుకోవాలి. ఇగో బబుల్స్ అన్ని పోయినాయి. ఇగో ఇట్లా తీసుకోవాలి. ఇట్లా ఇగో ఇట్లా కూడా పెద్దగా మనం అందులోనే ఒత్తుకోవచ్చు. కొంచెం చేయి కాలుతుంది అని అనుకుంటే పైకి వెళ్ళి ఒత్తచ్చు. మంచిగా మంచిగా పెద్దగా చేసుకుంటే చిన్న చిన్న అలా ప్లేట్లలో ఒత్తుడు వేసుకునుడు అట్లా కష్టం అనిపిస్తే ఇంట్లో కూడా వేసుకోవచ్చు. విరిగిపోకుండా మంచిగా వస్తాయి. ప్లేన్లు ఉండాలి, తర్వాత మీడియం ప్లేన్లో పెట్టుకోవాలి. ఎందుకంటే నూనె మంచిగా కాలినప్పుడే వేయాలి, లేకుంటే ఆ గుల్లతనం రాదు, గుల్లతనం రాదు. తర్వాత క్రిస్పీ క్రిస్పీగా ఉండయి. ఎందుకంటే ఇప్పుడు మనము ఆ ప్లేట్ల మీద ఒత్తి అటు వేసి నూనె కాలక ముందు వేస్తే అది కాలదు సరిగా. ఇట్లనే మంచిగా ఉంటుంది. ఇట్లా తిరిగేసుకోవాలి. సరే, బబుల్స్ అన్నీ వేయినాయి, తొందరనే కాలుతున్నాయి.
ఇలా మంచిగా ఉంది. ఇలా మిగిలిన పిండి కూడా ఇగో ఇట్లా ఒత్తుకోవాలి మంచిగా. ఇట్లా చెయ్యి ఆడియాలి, మంచిగా చెయ్యి ఆడిస్తే గుండ్రగా వస్తాయి. ఇలానే అన్ని మిగిలిన అన్నీ కూడా కాల్చుకొని పెట్టుకోవాలి. ఇక అయిపోయింది చేసుడు. ఇక అన్ని గిట్లనే చేసుకొని ఒక ప్లేట్లకు సర్వ్ చేసుకుంటే అయిపోతుంది.
చూసారు కదా, ఎంతో రుచికరమైన బియ్యం పిండితో karapusa ఎలా రెడీ చేసుకోవాలో చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే అప్పటికప్పుడు మనం చేసుకునే విధంగా ఈ karapusa అయితే ఉంటుందండి. చాలా తక్కువ టైంలోనే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కనుక ఒకసారి ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా విరిస్తే మొత్తం గుల్లగుల్లగా అయిపోయాయి, క్రిస్పీగా వచ్చాయండి. మీరు కనుక పక్కా కొలతతో మేము చెప్పినట్టు కనుక చేస్తే మీకు కూడా ఇలానే వస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.